అమ్మ తెలుసు కదా మీకు సయ్యద్ అమీర్ని అరెస్ట్ చేశారు, ఆ వ్యక్తి తెలుసా మీకు?
తెలుసు.
ఎట్లా ఉండేటోడు?
ఆయన అయితే ఎవరితో మాట్లాడకపోతుండే సార్. సైలెంట్, ఆయన పని ఆయన చూసుకుంటే ఎవరితో మాట్లాడకపోయేది.
వాళ్ళ ఫ్యామిలీ ఎట్లుండే?
వాళ్ళు కూడా మంచిగానే ఉండే.
మాట్లాడుతుండే వాళ్ళ ఫ్యామిలీ చెల్లె కావచ్చు, తల్లి కావచ్చు.
మాట్లాడతారు. ఈ బస్సులో ఉన్న అక్కడ మాట్లాడుకోమా, మాట్లాడుకుంటాం కదా.
అవునవును మాట్లాడదు. సో మీకు అరెస్ట్ చేసిన విషయం ఎప్పుడు తెలిసింది?
మేము కూడా మొన్న న్యూస్లో చూసినాం సార్.
న్యూస్లో తెలిసింది, అప్పటిదాకా మీకు తెలియదు.
తెలియదు మాకు.
ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది? ఆ వ్యక్తి చూస్తేనేమో మా ఎడ్డోన్ లెక్కున్నాడు.
సైలెంట్ ఉండే, ఇప్పుడు ఏంది ఇట్లా ఎవరు నమ్మలేకపోతున్నారు. సైలెంట్ ఉండి ఇట్లా చేసిండు అనేసి
ఇప్పుడు ఎట్లా ఫీల్ అవుతున్నారు ఆ వ్యక్తి ఇక్కడ ఉండడం, భవిష్యత్తులో ఇక్కడ వాళ్ళు ఉండాలనుకుంటున్నారు, మీరు ఏమనుకుంటున్నారు?
అందరూ ఉండొద్దని అనుకుంటున్నారు.
సో మీకు తెలుసు కదా ఆయన ఇది ఏంటంటే సోషల్ మీడియాలో కావచ్చు, ఇందులో కావచ్చు, ఉగ్రవాదులతో కాంటాక్ట్ అయ్యి ఏ విధంగా పేలులు చేయాలని చెప్పేసి కూడా ఒక ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. సో ఒకవేళ పేలులు జరిగితే చాలా మంది చనిపోయేటోళ్ళు. ఏమనుకుంటున్నారు ఆయన గురించి? అంటే ఉగ్రవాది మీ ఇళ్ళలో ఉండడం ఏంటి?
మేము నమ్మలేకపోతున్నాం అన్న, మా పక్కకుండి ఇంత జరిపిండు అనేసి మేము కూడా నమ్మలేకపోతున్నాం. ఎవరు
ఫైనల్ ఏం చెప్తారు?
మాకు తెలియదన్న, తెలియదనే చెప్తాం కదా.
వాళ్ళు ఉండాలా వద్దా, ఇక్కడ ఏంటి మీ పరిస్థితి? మీరు ధైర్యంగా ఉంటున్నారా ఏమైనా భయంగా ఉంటున్నారా?
అలా ఓన్ హౌస్ అన్నది ఉండొద్దని అంటే మామూలుగానే ఉంటున్నాం. చాలామంది వెళ్ళిపోవాలి అనుకుంటారు.
అంకుల్ చూశారు కదా, Syed Sameer అనే ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారు పోలీసులు. ఆయన ఇక్కడే మీ పక్క బిల్డింగ్ లో ఉంటారు.
అవును.
సో ఆయన ఎట్లా ఉండేటోడు?
అబ్బాయి విషయంలో అయితే ఏమి కంప్లైంట్స్ అయితే ఇంతవరకు ఏమి లేవు. రీసెంట్లీ ఇప్పుడు న్యూస్‌లో చూస్తున్నాం మేము, ఉగ్రవాదులతో కలిసి బాంబులు తయారు చేస్తున్నారని వింటున్నాం న్యూస్‌లో. అలాగే ఇలా అది నిజమైతే వాడిని కఠినంగా శిక్షించాల్సిందే.
మామూలుగా వచ్చి వెళ్ళేవాడు ఎప్పుడైనా వచ్చాడు మీతో మాట్లాడేవారు ఎప్పుడైనా?
చాలా తక్కువ.
తక్కువ, అంటే సైలెంట్గా ఉండేవాడు.
తక్కువ సైలెంట్‌గా ఉండేవాడు. ఎవరు ఇక్కడ ఈ ఏరియాలో కూడా ఎవరితో ఎక్కువ పరిచయాలు లేవు వాడికి. ఇంట్లో బయట నుండి వస్తే ఇంట్లోకి వెళ్ళిపోయేవాడు, ఇంట్లో నుండి వస్తే బయటికి వెళ్ళేవాడు అంతే.
అంటే చాలా డీసెంట్గా ఉండేవాడు.
డీసెంట్‌గా ఉండేవాడు. ఎవరితో ఎక్కువ మాట్లాడకపోయేవాడు ఇక్కడ. ఇప్పుడు ఈ మధ్యలో తెలిసింది కదా మనకి న్యూస్‌లో, టెర్రర్‌తో లింకులు పెట్టుకొని బాంబులు తయారు చేస్తున్నాడని.
అవునవును.
ఇంకా అది నిజమైతే ఇక వాడిని వదిలే ప్రసక్తి లేదు.
ఇప్పుడు వాళ్ళ ఓన్ హౌసా ఇది?
వాళ్ళ ఓన్ హౌస్ ఇక్కడ చాలా చిన్న, చాలా సంవత్సరాల నుండి ఇక్కడే ఉంటారు వాళ్ళు.
ఓకే.
విన్నారా? అదేం ప్రాబ్లం లేదు అది.
వాళ్ళ ఫ్యామిలీ ఎట్లా ఉండేవాళ్ళు? ఓకే, వాళ్ళ
ఫ్యామిలీ కూడా పర్వాలే, బ్యాక్గ్రౌండ్ అంత ఇది లేదు, మంచి ఫ్యామిలీ అనుకోండి. వీడే మళ్ళీ వీడు వాళ్ళతో లింకులు పెట్టుకున్నాడు. లింకులు పెట్టుకున్నాడు కనుక ఆయనకి ఇంకా దండన అనేది ఇవ్వాల్సిందే ఇక.
ఓకే. మీకు ఎప్పుడు ఈ విషయం తెలిసింది ఆయన అరెస్ట్ చేసిరని మీకు
నాకు అరెస్ట్ చేసింది అనేసి సాటర్డే రోజు తెలిసింది మాకు,
తెలిసింది? అంటే టీవీలో తెలిసిందా, ఎవరైనా చెప్పారా?
టీవీలో తెలిసింది మాకు.
ఇక్కడ పోలీసులు ఏమైనా వచ్చారా సార్ ఆ
ఆ తర్వాత వచ్చారు, మళ్ళీ వచ్చారు. వచ్చి వస్తున్నారు, రోజు వస్తున్నారు వాళ్ళు కూడా. విన్నారా? ఏదో ఎంక్వైరీ చేసి వెళ్తున్నారు.
అయితే కొంతమంది ఏమంటున్నారు అంటే ఈ మధ్యలో నైట్ వాళ్ళ ఇంటికి కొంతమంది యువకులు వస్తున్నారు, ఏదో చర్చలు జరుపుతున్నారు అని చెప్పేసి ఒక స్పెక్యులేషన్ అయితే వచ్చింది. మీరేమైనా గమనించారా?
ఇప్పుడు నైట్లో అంటే మేము ఇక్కడ మధ్యాహ్నం వరకు మేము ఉంటాం ఇక్కడ.
Okay sir.
మధ్యాహ్నం తర్వాత వెళ్ళిపోతే మళ్ళీ రేపు పొద్దున్నే వస్తాము. నైట్లో ఇక్కడ మేము ఉండము.
ఎప్పుడైనా టిఫిన్ చేసేవారా ఇక్కడ?
వాళ్ళ చాలా తక్కువ. ఏమో ఈ మధ్యలో జొమాటోలు అవి వచ్చే పార్సల్ బాగా, జొమాటో పార్సల్స్ విన్నారా?
ఓకే.
స్విగ్గీ జొమాటో వచ్చేవాళ్ళు అనమాట. దాంట్లో మరి ఏమేమి వస్తున్నాయో మనకి తెలియదు.
అసలు మీరు ఊహించారా ఒక వ్యక్తి ఇక్కడ ఉన్నాడు, ఉగ్రవాదతో లింకులు ఉన్నాయి?
అస్సలు ఊహించలేము మేము. మేమే షాక్ అయిపోయాము. విన్నారా? మేమే షాక్ అయిపోయాము, ఇలా వీడు ఇలా వెళ్ళాడా అనేసి. విన్నారా? మన దేశాన్ని వీళ్ళు సర్వనాశనం చేయడానికి ఇలాంటి ప్లాన్లు చేస్తున్నారు మొత్తం.
అదే ఇక ముఖ్యంగా మన హైదరాబాద్లో పేలులు చేయడానికే వాళ్ళు ప్రయత్నం చేశారు.
విన్నారా? అలా అదే హైదరాబాద్లో పేల్చాడనేసి ప్లాన్ చేశారనేసి అది కూడా టీవీలో న్యూస్ వింటున్నాము.
ఇప్పుడు వాళ్ళకు అన్నం పెడుతుంది ఇదే సిటీ, వాళ్ళు ఉంటున్నది ఇదే సిటీ.
ఎస్, మన ఇండియాలో తిండి తినేసి, మన ఇండియాలో నీళ్ళు తాగేసి మన ఇండియాకి ద్రోహం చేస్తున్నారు వీళ్ళు. ఇలాంటి వాళ్ళని ఏరి పడాల్సిందే ఇంకా. విన్నారా? ఇప్పుడు ఎట్లాగో అక్కడ పాకిస్తాన్లో ఉగ్రవాదులను ఏరి పడేస్తున్నారు, మన హైదరాబాద్లో ఎంతమంది ఉన్నారో ఇలాంటి లింకులు పెట్టుకున్న వాళ్ళని అందరినీ ఏరి పడాల్సిందే.
చెప్పండి, సమీర్ అనే వ్యక్తి తెలుసా మీకు?
తెలుసు తెలుసు.
ఎట్లా ఉండేవారు?
ఎట్లా ఉండేవాడంటే ఎవరితోటి ఎక్కువ బయట మాట్లాడేవాడు కాదు. తనేందో వచ్చేవాడు, వెళ్ళేవాడు. అంటే ఇలా చేయడం మేమే చాలా షాక్ అయినాం.
ఏజ్ ఎంత ఉంటుంది ఆయనది? చాలా తక్కువ అంటున్నాను.
ఉంటుండొచ్చు సార్, 25, 28 ఉంటుండొచ్చు అంతే.
మ్యారేజ్ అయింది ఆయన? కాలేదు.
కాలేదు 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 అబ్బాయి. మరి ఎందుకు అట్లా చేశాడో ఏమో తెలియదు.
మీరు రోజు చూస్తుండేనా అబ్బాయిని? కనిపిస్తుండేనా?
రోజు ఇక్కడే ఉంటాం కదా, మాది ఓన్ హౌసే.
ఓకే.
మేము ఇక్కడ షాప్లో ఉంటాం. ఇలా వెళ్తాడు, వస్తాడు, బండి పెడతాడు, వెళ్తాడు పైకి.
మాట్లాడారు ఎప్పుడైనా? మాట్లాడదా అంటే ఏం చేస్తున్నారు బాయ్? ఏం లేదు.
తక్కువ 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 మాట్లాడేవాళ్ళం.
అలా ఫ్యామిలీ ఎట్లుండేది?
ఫ్యామిలీ కూడా మంచిదే కానీ ఎప్పుడైనా ఇట్లనే మాట్లాడుకోవడం అట్లా ఉంటుండే. చిన్న చిన్న గొడవలు అన్నప్పుడు, పక్క పక్కన అన్నప్పుడు చిన్న చిన్న గొడవలు కంపల్సరీ వస్తాయి.
అవును కాదు,
అలాంటి గొడవలు ఉంటుండే కానీ ఇంత సైలెంట్గానే ఉంటుండే.
అంత కామన్గా ఉంటుండే, సైలెంట్ గానే. మీరు ఊహించారా ఇట్లా ఏమన్నా జరుగుతుంది? ఎవరు?
లేదు సార్, లేదు సార్, మేము అస్సలు ఊహించలేదు. అక్కడనేమో ఆర్మీ జవాన్లేమో దేశం కోసం ప్రాణాలు పోతున్నాయి, వీడేమో ప్రాణాలు తీయడానికి ఇలా తయారయ్యాడు సార్. అతన్ని మాత్రం బాగా శిక్షించాలి.
ఎందుకంటే ఇప్పుడు ఆయన తినేది ఇక్కడే, ఆయన ఇప్పుడు ఆయన పైసలు వచ్చేది కూడా మందమే. ఇంత మొత్తం పెట్టిన దేశానికి ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదు కదా.
కాదు కాదు, శిక్షించాలి అతనికి.
కొంతమంది ఏమంటున్నారు అంటే అక్కడ వాళ్ళు ఇక్కడ ఉండద్దు, ఖాళీ చెప్పి అలా చెప్పిస్తారు అంటున్నారు. మీరేమంటారు?
నలుగురితోటి సరే అంటాం సార్. మరి ప్రత్యేకంగా మేమైతే ఏం చెప్పలేము. 10 మంది ఎలా అంటే అలా.
Subscribe to One India and never miss an update.